Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే ఆ స్టేట్మెంట్ ఇవాళ నిన్న ఇచ్చారు. 2029కి వచ్చేసరికి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము ఏర్పాటు చేస్తాం, అప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు, కార్యకర్తలే ఉంటారు, కార్యకర్తలకి ఇంకా అధికారాలు ఇవ్వడం జరుగుతుంది, బాధ్యతలతో సైతం కలిపి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తీసుకెళ్తాం, తప్పు చేసిన ప్రతి ఒక్కళ్ళని కూడా ఏదో చేస్తూ ఉంటే ఏదో చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఆయన 29లో అధికారంలోకి వస్తారా లేదా అనేది పక్కన పెడితే ముందు ఆక్రమించుకున్నటువంటి అటవీ భూమిని, కల్తీ మద్యం కాదు, లిక్కర్ స్కామ్, క్యాష్ ట్రాన్సాక్షన్స్తో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాంట్లో మిథున్ రెడ్డి వీళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడుకోవచ్చు, వాళ్ళు ఎన్నికల్లోకి వెళ్తారా, పోటీ చేస్తారా, గెలుస్తారా లేదా, రాజకీయాల్లో ఉంటారా లేదా అనేటువంటిది తర్వాత మాట్లాడుకోవచ్చు. అయితే ఇక్కడ చాలా ఆసక్తికరంగా మళ్ళీ వాలంటీర్లకు సంబంధించి మాట్లాడారు చూసారా, వాలంటీర్లు ఉండరు, కార్యకర్తలు ఉండరని చాలా పెద్ద జోక్ చెప్పారండి. చాలా పెద్ద జోక్. ఎందుకంటే మాజీ వైఎస్ఆర్సీపీ నేత అయినటువంటి విజయసాయిరెడ్డి గారు 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక అయినటువంటి ఈ స్టేట్ వాలంటీర్ స్కీమ్ తీసుకొచ్చి 2,30,000 మంది పైచిలుకు వాలంటీర్లని తీసుకున్నాం, దాంట్లో 90% మందికి పైగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే ఉన్నారు అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మాట. సో వారి ప్రకారం కార్యకర్తలే వాలంటీర్లు, వాలంటీర్లే కార్యకర్తలు, కేవలం 10% మంది తప్ప. ఇప్పుడు ఆ వాలంటీర్లు అందరూ అసలు లేనే లేరే. ఆ వాలంటీర్ సిస్టమ్కి తిలోదకాలు జగన్మోహన్ రెడ్డి ఉండగానే ఇచ్చేశారు. సరే, కూటమి ప్రభుత్వం ఏదో ఎన్రోల్ చేస్తాం, మళ్ళీ దాన్ని రెన్యువల్ చేస్తాం అని చెప్పి హామీ ఇచ్చారు అని అంటారు. మీరు కేసులు పెట్టండి, మీరు రాజీనామాలు చేశారు కదా, మీరు ఎవరైతే రాజీనామాలు చేయమన్నారో కేసులు పెట్టండి, కేసులు పెట్టి అవి తీరిన తర్వాత అప్పుడు కావాలంటే చేస్తామని మాట తప్పారని అనుకోవచ్చు. బట్ యాక్చువల్లీ చెప్పాలంటే ఒక రకంగా ఆ రోజుకి ఎన్నికలకు సంబంధించిన దాంట్లో అది ఒక స్ట్రాటజీ అనుకోవాలి. ఒక రకంగా మంచిది రాష్ట్ర ప్రభుత్వం చేసింది, వాలంటీర్ వ్యవస్థ అనేది అవసరం లేకుండా చేసింది. 5,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఇవన్నీ చేశారు. అయితే ఇక్కడ ఇంకా పెద్ద ప్రశ్న వస్తుంది ఏంటంటే అసలు ఈ వాలంటీర్లు అందరూ ఏమైపోయారు? 18 నెలల నుంచి, గత 18 నెలల నుంచి సరే సచివాలయ ఉద్యోగులు వాళ్ళు తిట్టుకున్నా తుమ్ముకున్నా ప్రభుత్వం ఇచ్చినటువంటి పనుల్ని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, నిరసన వ్యక్తం చేసినా చేయకపోయినా ఎలా ఉన్నా కానీ. అంటే వాలంటీర్ డ్యూటీలు ఏవైతే గతంలో పెన్షన్లు పంచిపెట్టాలి, సర్వేలకు వెళ్ళాలి, ఆ పనులన్నీ నడుస్తున్నాయి, ప్రభుత్వ ఉద్యోగులు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే వాలంటీర్లు లేకుండా పథకాలన్నీ కూడా ప్రజలకి అందుతూ వెళ్తున్నాయి. మరి వాలంటీర్లు ఏం చేస్తున్నారు? ఖాళీగా ఉన్నారా? 18 నెలల నుంచి ఇంట్లో వాళ్ళ పోరు పట్టుకోలేక ఎందుకమ్మా మీరు ఖాళీగా కూర్చుంటున్నారు ఇంట్లో అని చెప్పి ఇంట్లో వాళ్ళు తిడుతుంటే ఖాళీగా ఉన్నారా? లేదు. ఈ వాలంటీర్లందరూ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు పరీక్షలు రాసి. అండ్ ప్రైవేట్ ఉద్యోగాల్లో హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, బెంగళూరు, చెన్నై వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, రాష్ట్రంలోనే అనేక కంపెనీల్లో చేరిన వాళ్ళు ఉన్నారు, పనులు వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, వ్యవసాయంలో వాళ్ళ తల్లిదండ్రులకు సహాయం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాలంటీర్ అనే పదాన్ని పూర్తిగా మర్చిపోయి ఎవరి పని వాళ్ళు హ్యాపీగా చేసుకుంటుంటే ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏమంటారు, ఎద్దుపుండు కాకికి ముద్దు అని సామెత ఉంటుంది చూసారా, అలాగా దాన్ని కెలకడం అనమాట. లేనటువంటి వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు ఏదో చేయాలి అనేటువంటి విధంగా నర్మగర్భంగా మాట్లాడినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మళ్ళీ వాలంటీర్ల సంగతి పైకి తీసుకొచ్చారు. వాలంటీర్లు అనేవాళ్ళు లేరు, ఆ వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వంలో లేనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రెన్యువల్ కూడా చెయ్యలేదు. మే 31, 2024 సంవత్సరమే ఆ డేట్ తోటే వాలంటీర్లకి ప్రభుత్వానికి అనుసంధానం తెగిపోయింది పూర్తిగా, బంధం అనేది అయిపోయింది అక్కడికి. ఇంకా వాళ్ళతో సంబంధం అనేది లేదు, ఆ వ్యవస్థతోటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, వాళ్ళు లేరు ఇంకా. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చి వాలంటీర్లకు సంబంధించి కార్యకర్తలే ఉంటారు, ఇక వాలంటీర్లు ఉండరు అంటే మళ్ళీ కవ్వించేటువంటి కార్యక్రమం వైసీపీ తీసుకుని దాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అమలు చేస్తున్నట్టుగా ఉన్నారు. ఏమంటారు? వాలంటీర్లు లేకుండా ప్రభుత్వ పథకాలు నడుస్తున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కార్యకర్తలుగా అవన్నీ కూడా ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని వాళ్ళు అనడం అతిశయోక్తిగా లేదా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.